హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. ఎయిత్ పే కమిషన్ దీని గురించి మనం ఇంతకుముందే వీడియో చేయడం జరిగింది. అలాగే మరి ఇప్పుడు పార్లమెంట్ సెషన్ జరుగుతుంది కాబట్టి మరలా దీని గురించి వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఈరు ఈ శీతాకాల సమావేశాల్లో జరుగుతున్న పార్లమెంట్ సమావేశాలు ఇవి మరి ఉద్యోగుల మీద కాంగ్రెస్ ఎంపీలు కానీ మరియు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు కానీ, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి మరియు డిఎంకే పార్టీ కానీ చిన్న చిన్న పార్టీలు మరి వీటి మీద ప్రశ్నలు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ లేవనెత్తడం జరిగింది. అయితే వారికి సమాధానంగా మరి నిన్న కేంద్ర ఆర్థిక సహాయ శాఖ మంత్రి మరి ద్వివేది గారు మరి లిఖితపూర్వక సమాధానం ఇవ్వడం జరిగింది. అయితే వారు దీంట్లో ముఖ్య ముఖ్యమైన ప్రశ్నకు మరి లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ఎయిత్ పే కమిషన్ అనేది పద్దెనిమిది నెలల తర్వాత రిపోర్ట్ ఇస్తే మరి ఈ పద్దెనిమిది నెలల కాలానికి ఏరియర్ ఇస్తారా అని మరి కాంగ్రెస్ ఎంపీలు ప్రశ్నలు మరి అడగటం జరిగింది. అయితే దానికి ద్వివేది గారు ఖచ్చితంగా మేము ఏరియర్ ఇస్తాము అని, అయితే అది ఎంత ఉంటుందా అని అది కమిషన్ నిర్ణయిస్తుందని మరి దీని మీద చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వంలోని ఉద్యోగులు దాదాపు అరవై యాభై లక్షల మంది ఉద్యోగులు, దాదాపు అరవై మంది అరవై లక్షల మంది పెన్షనర్లు దీని కిందకి దీని అధీనంలోకి వస్తారని మరి పంకజ్ ద్వివేది గారు కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ద్వివేది గారు ఈ యొక్క క్లారిటీ అనేది ఇవ్వటంతో మరి ఎయిత్ పే కమిషన్లోని మరి ఉద్యోగులకు కొంత రిలీఫ్ అనేది ఇక్కడ వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పద్దెనిమిది నెలల కాలంలో కొంతమంది అడిగిన అయితే ఈ పద్దెనిమిది నెలల కాలానికి లేట్ అవుతుంది కాబట్టి అంతలోనే ఈ ఐఆర్ కానీ మరి ఇంక్రిమెంట్లు కూడా కానీ అలాగే డిఏ కానీ పెంచాలని మరి కేంద్ర ప్రభుత్వానికి అభ్యర్థించడం జరిగింది. దీని గురించి మనం ఇంతకుముందు వీడియో చేయడం జరిగింది. అయితే దాని గురించి మాత్రం మరి కేంద్ర ఆర్థిక సహాయ శాఖ మంత్రి అటువంటి మా దగ్గర నిర్ణయాలు కానీ అటువంటి ఒపీనియన్ కానీ అలాంటి ఆలోచన కానీ మా దగ్గర లేదు అని మరి ఆర్థిక శాఖ సహాయ మంత్రి గారు వెల్లడించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఉద్యోగులకు త్వరితగతిన మరియు ఎయిత్ పే కమిషన్ యొక్క పొందే మరి ఇంక్రిమెంట్లు కానీ డిఏలు కానీ మరి ఇంకేదైనా సరే ఫిట్మెంట్ కానీ ఫిట్మెంట్ చా ఎక్కువ రావాలని కోరుకుంటూ, అలాగే నా వీడియోలు చూసే మీరందరూ అలాగే నా వీడియోలు కంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.